పోయిన నాడు వెంటరాదు లక్షాధికారైన లవణ అన్నమెగాని మెరుగు బంగారము మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరల కవునో తేనె జుంటి గలియవా తెరువరులకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ తల్లి గర్భము నుండి అవని తల్లి ఒడిలోనికి వచ్చినప్పుడు వెంట ధనాన్ని తేడెవ్వడు. చనిపోయేడు వేళ సంపద తీసుకుని పోలేడు. ధనార్జన చేసి అహాన్ని పెంచుకుంటాడే.